కృష్ణా గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ సమావేశానికి అధ్యక్షులుగా సిపిఐ పార్టీ నియోజకవర్గ సమితి తరఫున, ఏఐటిసి సిఐటి కార్మిక సంఘాల తరఫున అందరికీ కూడా పేరు పేరున నా యొక్క విప్లవ నమస్కారం. కామ్రేడ్స్, ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం, రెండు వేల పద్నాలుగు నుండి కూడా ఇప్పటి వరకు కూడా బీజేపీ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. రెండు వేల పద్నాలుగులో దేశంలో ఎన్నో త్యాగాలు చేసి ఐక్య కార్మిక సంఘాల ఉద్యమంలో కార్మికులకందరికీ భద్రతా చట్టాలు ఉండాలని చెప్పి నాలుగు వందల నలభై చట్టాలను మనం సాధించి తెచ్చుకున్నాం. మరి సాధించి తెచ్చుకున్నటువంటి ఆ యొక్క చట్టాలను కేవలం నాలుగు కోట్లుగా ఇవాళ విభజించి అమల్లోకి తీసుకోవడానికి అనేక రకాల దుర్మార్గమైన పరిపాలన కొనసాగించేందుకు ఇవాళ బీజేపీ ప్రభుత్వం అనుసరిస్తుంది. మనం చాలాసార్లు సమ్మెలు చేశాం, బందులు చేశాం, కార్మిక సంఘాలందరినీ కూడా కలుపుకున్నాం, ఐక్య ఉద్యమాలు కొనసాగించాం. అయినా బీజేపీకి ఏమాత్రం కూడా చలనం లేదు. అందుకోసమే ఈ సంవత్సరం ఇవాళ ఈ మేడే నెలలో ఇరవైవ తేదీన పెద్ద వ్యాప్తంగా దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, కార్మిక సంఘాలతో పాటు గ్రామీణ కూలీలకు సంబంధించినటువంటి ప్రజా సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల గ్రామాల్లో ఉన్నటువంటి పేదలు, కూలీలు అందరినీ కలుపుకొని రేపు ఇరవై తేదీన జరిగే దేశవ్యాప్త సమ్మెలో మనం భాగస్వాములు చేయడానికి ఈ యొక్క సమావేశం నిర్వహించుకున్నాం. కామ్రేడ్స్, మరి ఇవాళ మనం చూస్తూనే ఉన్నాం, కార్మికులు వీధిన పడేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. భూ సంస్కరణ చట్టాలు అమలు అమలు చేయడం లేదు, పేదలకు భూములు పంచడం లేదు. ఎంతో త్యాగాలతో మనం తెచ్చుకున్నటువంటి గ్రామీణ ఉపాధి హామీ చట్టం అనేక రకాలమైనటువంటి తూట్లతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం కొనసాగిస్తుంది. గ్రామీణ కూలీలకు సరైనటువంటి వేతనం లేదు.
కార్మికులంతా ఆకలితో అల్లాడుతూ పిల్లల్ని చంపుకున్నటువంటి పరిస్థితిలో అందరూ ఒక తాటిపైనకు వచ్చి ఈ కార్మిక వర్గం కానీ మనం ఈరోజు అలర్ట్ కాకుంటే మనం మీరు మన దేశంలో పిల్లలు మాకు అన్నం లేదు కూడా మనమే చంపుకునే పరిస్థితి వస్తుందని చెప్పేసి కార్మిక వర్గం అందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున చేస్తే ప్రభుత్వమే దిగిపోయి కార్మిక వర్గం యొక్క ప్రభుత్వం ఈరోజు ఏర్పాటైంది.
ఏదైనా సరే ఆ కార్మిక వర్గానికి సంబంధించినటువంటి ఆ నాయకుడు అక్కడ అధికారంలో ఉంటే కార్మికుల సమస్యలు తెలుసుకుంటాడు. ఈరోజు వామపక్ష పార్టీలుగా ఎందుకు ఈ తపన పడుతున్నది అంటే కార్మికుల యొక్క పరిస్థితులు తెలుసు. క్షేత్రస్థాయిలో, గ్రామీణ స్థాయిలో కింది వరకు పోయి ఏ కార్మికుడికి ఎంత వేతనం వస్తుంది, ఆయనకి ఎంత కావాలి, ఆయన పడుతున్నటువంటి కష్టం ఏమిటి అనేది వామపక్ష ప్రజా సంఘాలకే తెలుసు తప్ప ఆ పరిపాలనలో చేసేటటువంటి అధికారులకు ఎవరికి తెలియదు. లెక్కల్లో రాస్తారు, అది ఉంది ఇది ఉంది, అది చేస్తాను ఇది చేస్తాను, కానీ అన్నీ శూన్యమే ఈరోజు. కాబట్టి కార్మిక వర్గం మాత్రం తిరగబడితే ప్రభుత్వాలు దిగొస్తాయి. మనం చూసాం గత రెండు మూడేళ్ల కిందట రైతులు పెద్ద ఎత్తున ఒకటిన్నర సమ ఒక సంవత్సరం ధర్నా ధర్నా చేశారు. దాదాపు ఏడు వందల యాభై మంది ఢిల్లీ సరిహద్దుల్లో చలికి వణికి చని చనిపోయారు. అయినా వదిలిపెట్టలేదు. ధర్నాను సక్సెస్ చేసుకున్నారు, ఆ యొక్క చట్టాన్ని నిలబెట్టారు. అదే కార్మికుల యొక్క, రైతుల యొక్క, పేదల యొక్క పట్టుదల మన అందరూ కూడా అందరూ మనం వాళ్ళందరినీ ప్రోత్సహించాలి, వాళ్ళందరినీ మోటివేట్ చేయాలి. ఈ సమ్మెకు గ్రామీణ ప్రాంతాల్లో కూడా మేము కూడా చాలా గ్రామాలు తిరిగాం. గ్రామాల్లో కూడా ఉపాధి పనులు పనిచేసేటువంటి వాళ్ళ స్థితిగతులు కూడా కనుక్కున్నాం. ఇంతమంది అయినా రాండి అయ్యా, ఈ సమ్మెకు మీ అందరూ వస్తే ఏదైనా సరే మనకు న్యాయం జరుగుతుందని చెప్పేసి కూడా తెలియజేశాం. మాకున్నటువంటి ప్రజా సంఘాలకు కూడా మేము ఆల్రెడీ నోటీసులు ఇచ్చాం. మనం కూడా కోడుమూరులో కాదు, ఒక గ్రామ ప్రాంతాల నుంచి కూడా ఒకరా ఇద్దరా ఐదు మంది పది మంది మన శక్తి తగ్గట్టు మనకు ఉన్నటువంటి పరిచయాల రీత్యా అందరినీ తీసుకొని వచ్చి మనం ఈ యొక్క ఇరవై తేదీ సమ్మె ఒక కోడుమూరుది కాదు, ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశ వ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. అన్ని ప్రజా సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు ఈరోజు ఏకమై ఈ సమ్మెని విజయవంతం చేయడానికి పూనుకున్నాయి. కాబట్టి మన వంతు కృషిగా మనం కూడా ఈ సమ్మెను దిగ్విజయం చేయాలి. అప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మికుల సత్తా ఏంటో, పేద బడుగు బలహీన వర్గాల పవర్ ఏంటో చూపించడానికి మనమందరం కూడా సిద్ధంగా ఉండాలి. దీనికి అవసరమైనటువంటి ఈ యొక్క సమ్మెకు నా సంపూర్ణ సహాయ సహకారాలు ఉంటాయని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు మన సిఐటియు, ఏఐటియుసి, మోటార్ వర్కర్స్ యూనియన్, స్వచ్ఛ భారత్ భారీ ర్యాలీ ఆ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సిఐటియు నాయకుడు కిరణ్ గారికి, ఏఐటియుసి స్థాన కార్యదర్శి నాగరాజు గారికి, సిపిఎం పార్టీ సీనియర్ నాయకుడు గఫరన్న గారు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి రాజన్న గారికి ఈ కార్యక్రమం ఇస్తున్నాం. కాబట్టి అంగన్వాడీ కానీ గ్రామ పంచాయతీ కానీ ఇక్కడ సిఐటియులో మీటింగ్ జరగాల ఇరవై తారీఖు లోపల. అలాగే ఇక్కడ ఏఐటీసీ కానీ ఆటో కానీ అమాలి కానీ మోటార్ వర్కర్స్ పెద్ద ఎత్తున మనము ఉమ్మడిగా ఒక బ్యానరు ఏర్పాటు చేసుకొని మనము ఎక్కడ అనుకుంటూ అనుకున్నామో ఇక్కడ సర్కిల్ కాడుంటే కర్నూలు కాడుంటే కూడా ఆటుంటే భారీగా మొదలుపెట్టి పెద్ద ఎత్తున కూడా అంగన్వాడీ, ఆశ, స్వచ్ఛ భారత్, ప్రజా సంఘాలు, మార్కెట్ హమాలీలు ప్రతి ఒక్క కార్మికుని కూడా మనము మీటింగ్లు చేసుకొని కూడా దీని సమస్యని కన్నా బయటకు పోలా. కడపత్రాలు కూడా నిన్న వచ్చినవి, ఈ రోజు వస్తాయి కడపత్రాలు కూడా. పెద్ద ఎత్తున కూడా మన కార్మిక చట్టాల పైన కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం కూడా కార్మికుల పైన దయదార్చలేదు కాబట్టి ఈ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున మనం ప్రెసిడెంట్ తీసుకొని వామపక్ష పార్టీ కార్మిక సంఘాలను కలుపుకొని మన కలిసి వచ్చే కార్మిక చట్టాలను కూడా కార్మికులను కూడా కలుపుకొని కూడా పెద్ద ఎత్తున కూడా దీనిపైన ఆందోళన చేయాలా. మన సమస్యల పైన కూడా ఖచ్చితంగా పోరాట సమస్యలు ఉంటే మనం పోరాడితే కానీ సమస్యలు కొన్ని కొలికి రావు. ఈరోజు ప్రతి ఒక్క సమస్యల పైన నరేంద్ర మోడీ కోతలు కోస్తే ఉన్నాడు. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా మన పైన పెద్ద ఎత్తున కూడా కార్మిక చట్టాల పైన పడే అవకాశాలు ఉన్నాయి. రైతులతేమి, చేనేత కార్మికులతేమి, అమాలి కార్మికులతేమి, భవన నిర్మాణ కార్మికులేమి, మోటార్ కోసం కార్మికులతో ఏ మాత్రం కూడా ఏ కార్మికులు కూడా ఏ మాత్రం కూడా ప్రభుత్వాలు వైఎస్ఆర్లో ప్రభుత్వం ఉంటే టీడీపీలు ఏం చేశారని గెలకం సరిపోయింది, వైఎస్ఆర్ ప్రభుత్వం ఉంటే టీడీపీలు ఏం చేశారని గెలకం సరిపోయింది. కానీ ప్రజల వైపు కూడా రైతుల వైపు కూడా ఏ మాత్రం చూడడం లేదు. అలాంటి చూసేటంటే ఒక భారత వామపక్ష పార్టీలు కార్మిక చట్టాల పైన పోరాడేదంటే ఒక వామపక్ష పార్టీలే. మనందరం పెద్ద ఎత్తున కూడా ఇలా అందరినీ చేతం చేసి రేపు జరగబోయే ఇరవై సమ్మెని జయప్రదం చేయాలని దాంట్లో కూడా నా భాగంగా పెద్ద ఎత్తున కూడా జనం కూడా సమర్థించి రేపు జరగబోయే సమ్మె కూడా జయప్రదం చేస్తామని తెలియజేసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం తెలియజేస్తున్నాను.
ఇవన్నీ ఏం అవసరం లేదు. సమ్మెలో భాగంగా మరి మన కార్యాచరణ ఏ విధంగా మనం ఎట్లా రూపకల్పన చేసుకోవాలనేటటువంటి ఒక సమావేశాన్ని మన ఏఐటీయూసీ కార్యాలయంలో ఇవాళ నిర్వహించుకున్నాము. మరి ఈ ఈ కార్యక్రమానికి ఏఐటీయూసీ మండల కార్యదర్శి మద్దూరు చిన్నరాములు గారు, అలాగే సిఐటియు మండల కార్యదర్శి వీరన్న గారు, వీళ్ళిద్దరు కూడా అధ్యక్షతన ఈ సమావేశాన్ని నిర్వహించుకోవాలని చెప్పి మీకు అందరినీ కోరుకుంటూ మరి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఈ సమావేశం ముఖ్యం కారణం రేపు ఇరవై తారీఖు ఏఐటీయూసీ సిఐటియు ప్రజా సంఘాలు అన్నీ కలిపి రేపు ఇరవై తారీఖు జరగబోయే కార్యక్రమం కార్యక్రమానికి ఈరోజు సమావేశమవుతున్నారు. అధ్యక్ష వీటికి వచ్చిన నాయకులకు అందరికీ వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ రాజు గారు, సిఐటియు మండల కార్యదర్శి నాగ ఈరన్న గారు, సిపిఎం మండ సిపిఎం మాజీ సిపి సిపిఎం సీనియర్ నాయకులు గఫూర్ గారు, రాష్ట్ర చేనేత కార్మిక సంఘం నాయకులు మాస్వామి గారు, ఇక్కడికి వచ్చిన కార్మికులు నాయకులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా మండల కార్యదర్శి సిపిఎం రాజు గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి హాజరైన సిఐటియు ప్రజా సంఘాల నాయకులకు, ఏఐటిసి ప్రజా సంఘాల నాయకులకు, కృష్ణ గారికి, మాధవస్వామి గారికి, గఫ్రీమియా గారికి, రాముడు గారికి, లక్ష్మణ గారికి, ఈరన్న గారికి, కుమార్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మనము దేశవ్యాప్తంగా ఇరవై తేదీ సార్వత్రిక సమ్మె, ఈ సమ్మె కొరకు మేము అన్ని ప్రజా సంఘాలతో సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని ఆఫీసులకు పోయి కూడా మెమోరాండాలు ఇచ్చి రావడం జరిగింది. కాబట్టి పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ కార్మికులకు చాలా అన్యాయం చేస్తుంది. కాబట్టి దానికి ఉద్దేశించి మన రాష్ట్ర నాయకులు అయితేనేమి, కేంద్ర నాయకులు అయితేనేమి ఈ ఇరవై తేదీ సమ్మెను ఏర్పాటు చేయడం జరిగింది. అంతకంటే ముందు పంతొమ్మిదవ తేదీ సాయంత్రము మన వామపక్ష నాయకులు అందరూ కలిసి షాప్ టు షాప్ అయితేనేమి, తర్వాత అంగళ్ళకు అయితేనేమి అందరికీ వాళ్ళకి తెలియజేయాలి. ఇరవై తేదీ సమ్మె ఉంది, దయచేసి మీరు అందరూ ఆ రోజున సంపూర్ణంగా మాకు మద్దతు తెలియజేసి మీ షాపులను ఆ రోజు బంద్ చేయాలని చెప్పి చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అనుకోకుండా వెహికల్స్ అవి కూడా రావడం జరుగుతుంది కాబట్టి దానికి సంబంధించింది కూడా వాళ్ళకి ఏదో ఒక హోటల్ తర్వాత మనము ఉభయం కూడా కూర్చొని నిర్ణయం తీసుకొని ఏర్పాటు చే చేయడం జరుగుతా జరుగుతుంది. కాబట్టి ఏది ఏమైనా సరే ఈ రాష్ట్ర ఈ దేశవ్యాప్త సమ్మెకు పూర్తి సంపూర్ణంగా మనము పనిచేసి మన సో వీళ్ళకు పోలీసు వాళ్ళకు కూడా ఒకరోజు ముందే వాళ్ళకు కూడా తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళ ప్రెజర్ ఎక్కువ ఉంటుంది మనకు, వాళ్ళని కూడా తెలియజేసి మీరు కూడా మాకు సహకరించాలని చెప్పి తెలియజేస్తూ ఈ సంపూర్ణ మద్దతును అందరూ ఏకీభవించి దీన్ని న్యాయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.